హలో అండి, welcome back to my channel creative pilla. ఇంకొక మంచి క్రియేటివ్ ఐడియాతో వచ్చేసాను. మనందరి దగ్గర పూజ గదిలో ఇటువంటి గంధం డబ్బాలు ఉంటాయి కదా. ఈ గంధం డబ్బాల్లో గంధం ఖాళీ అయిపోయిన తర్వాత వీటిని ఏం చేయాలో తెలియక చాలా మంది పడేస్తారు. కానీ అలా పడేయకుండా దీన్ని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, అందరికీ ఉపయోగపడుతుంది. ముందుగా ఈ డబ్బా పైన ఒక పెన్ కానీ మార్కర్ కానీ తీసుకొని ఒక 4 లైన్స్ వేసుకోవాలి. అంటే ఈ విధంగా బాటిల్ చుట్టూ రౌండ్ గా రింగ్స్ లా వచ్చేలా డ్రా చేసుకోవాలి. రెండు ఒకటే సైజులో. సైజ్ అనేది మీ ఆప్షన్, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలంటే పెద్దగా డ్రా చేసుకొని కట్ చేసేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకున్న వాటిని కట్ చేసుకుంటే ఈ విధంగా వస్తాయి. చూడ్డానికి ఇలా చిట్టి చిట్టి గాజులాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఈ రెండు రౌండ్స్ కి నేను ఒక మంచి షేప్ ఇస్తాను చూడండి. కావాలంటే రౌండ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, కానీ నేను కొంచెం డిఫరెంట్ గా ఉంటుందనేసి ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటే ఒక సైడు చూడండి డ్రాప్ షేప్ వచ్చేసింది. రౌండ్స్ ఉన్నప్పుడు యూజ్ చేసే కన్నా ఇలా డ్రాప్ షేప్ చేసుకుంటే ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. డబ్బా కూడా ఎక్కువ హార్డ్ గా ఏమీ ఉండదు, పల్చగానే ఉంటుంది. అందుకనేసి మనం ఎలా ప్రెస్ చేస్తే అలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సేమ్ ఫస్ట్ చేసుకున్న దానిలాగానే రెండోది కూడా ప్రెస్ చేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా రెండింటిని డ్రాప్ షేప్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఫెవికాల్ గమ్ తీసుకున్నాను. ఫెవికాల్ గమ్ తీసుకొని దీనికి అవుట్ సైడ్ ఈ విధంగా దీని చుట్టూ అయితే గమ్ అప్లై చేసుకొని, నా దగ్గర ఓల్డ్ the blouse కి స్టోన్ లేస్ ఉన్నింది, దాన్ని తీసుకున్నాను నేను. మీరు కావాలంటే మిర్రర్స్ అయినా స్టోన్స్ అయినా లేదంటే మీ దగ్గర ఏముంటే అది మీరు స్టిక్ చేసుకోవచ్చు. నేను ఇలా స్టోన్ లేస్ తీసుకొని దీనికి రౌండ్ గా అంటించేసుకుంటున్నాను. అంటే నేను తీసుకున్న శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. అందుకనేసి నాకు ఇక్కడ ఎల్లో ఉన్నా పర్లేదు అనేసి డైరెక్ట్ గా స్టోన్ లైన్ అంటించుకుంటున్నాను. మీకు కావాలంటే మీకు నచ్చినా లేదంటే మ్యాచింగ్ అయ్యే నెయిల్ పెయింట్ తీసుకొని ఈ రింగ్స్ కి కంప్లీట్ గా అప్లై చేసుకున్నారనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నాకు ఎల్లో కలరే కావాలనేసి ఎటువంటి నెయిల్ పెయింట్ వేయలేదు. స్టోన్ లైన్ లేని వాళ్ళు అలా నెయిల్ పెయింట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒక నీడిల్ తీసుకొని ఆ నీడిల్లోకి 5 నుంచి 6 పొరలు దారం ఎక్కించేసుకున్నాను. ఇది నార్మల్ బట్టలు కుట్టుకునే దారమే. ఈ దారంకి చివరన ఒక 4 నుంచి 5 సార్లు గట్టిగా ముడి వేసేసుకున్నాను. తర్వాత నీడిల్లోకి ఫస్ట్ నేను చూపిస్తున్నట్టు చిన్న పూసనైతే ఎక్కించేసుకొని తర్వాత ఇంకొంచెం పెద్దగా ఉండే పూసనైతే ఎక్కించేసాను. ఈ పూసలు కానివ్వండి, లేదంటే ఆ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ లా ఉన్నాయి కదా అవి కానివ్వండి, ఏవైనా కూడా మీకు జస్ట్ 10 గ్రామ్స్ 10 రూపీస్ లో దొరికేస్తాయి బయట. అంటే మగ్గం వర్క్ స్టోర్ లో మీరు 10 10 గ్రామ్స్ కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ 5 5 గ్రామ్స్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇది చేసుకోవడానికి నాకు టోటల్ కాస్ట్ కూడా ఎంత అయిందో లాస్ట్ చెప్తాను చూడండి. ఇలా ఫస్ట్ ఒక చిన్న సైజు, తర్వాత ఒక పెద్ద సైజు బీడ్స్ ఎక్కించేసుకున్న తర్వాత చేసుకున్న డ్రాప్ షేప్ తీసుకొని మనం ఎక్కడైతే ఫస్ట్ ప్రెస్ చేసుకున్నామో ఆ ప్లేస్ లోనే నీడిల్తో ఇలా గట్టిగా గుచ్చేస్తే వచ్చేస్తుంది ఈజీగా. తర్వాత దారాన్ని ఇలా పైకి లాగేస్తే చూడండి ఈ విధంగా కనిపిస్తుంది. తర్వాత పై వైపున నాకు కావాల్సిన ఇంకొన్ని బీడ్స్ అలాగే ఈ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ లాంటివి కొన్ని ఎక్కించేసుకున్నాను. మీకు ఇంకొక విషయం చెప్పాలి. అయితే చాలా మంది నేను పెట్టే వీడియోస్ కింద అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, అక్క మీరు యూజ్ చేసిన మెటీరియల్ ఏంటి, ఎక్కడ దొరుకుతాయి, వాటి కాస్ట్ ఏంటి, వాటి పేర్లు ఏంటి అని అడుగుతుంటారు. అందరికీ చెప్పాను నేను బయట తీసుకుంటాను షాప్స్ లో అనేసి. అయితే నేను ఒకటి అనుకుంటున్నాను, ఈ ఐటమ్స్ అన్ని నేనే సేల్ చేస్తే మీరు తీసుకుంటారా? నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా ఒక హ్యాంగింగ్ తయారు చేసుకున్న తర్వాత మనం ఏ బ్లౌజ్ కి అయితే వేసుకోవాలనుకుంటామో ఆ బ్లౌజ్ ని తీసుకొని దానికి డోరీ ఉంటుంది కదా, ఆ డోరీని ఇలా నేను చూపిస్తున్న విధంగా జస్ట్ ఒక ముడి, గట్టిగా కూడా కాదు, చాలా లూజ్గా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఫస్ట్ లూజ్గా ఎందుకు వేసుకోవాలి అన్నానంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఈ నీడిల్ని మనం లూజ్గా కట్టుకున్న ఈ ముడి లోపలికి ఇలా గుచ్చేసుకొని ఈ బ్లౌజ్ హ్యాంగింగ్ని దీనికి అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఎక్కించేసుకొని గట్టిగా ఊడిపోకుండా 4 నుంచి 5 సార్లు ముడి వేసేసుకోండి. మనము ఎంత గట్టిగా సూత్తో కుట్టేసుకొని గట్టిగా ముడి వేసుకుంటామో అన్ని రోజులు ఊడిపోకుండా అలాగే ఉంటాయి. ఇంకా నేను కంప్లీట్గా ముడి వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకొని స్టార్టింగ్లో నేను డోరీని లూజ్గా ముడి వేసుకున్నాను కదా, ఇప్పుడు దీన్ని గట్టిగా లాగేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. ఇంకా ఊడిపోయే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. ఇలా గట్టిగా లాగేసుకుంటే అంతే, ఒక సైడ్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు సేమ్ మీకు ఒక సైడ్ ఏ విధంగా అయితే చేసి చూపించానో రెండో వైపు కూడా అదే విధంగా చేసేసుకుంటే ఎంతో అందమైన బ్లౌజ్ హ్యాంగింగ్స్ అయితే రెడీ అయిపోతాయి. అసలు వీటిని మీరు waste గంధం డబ్బా యూజ్ చేసి చేసామంటే ఎవరు నమ్మరు, అంత బాగున్నాయి. సేమ్ బయట కొన్న వాటిలాగే. వీటిని బయట కొనాలన్నా కూడా 100 to 150 rupees ఖచ్చితంగా తీసుకుంటారు. అయితే ఇది మొత్తం చేసుకోవడానికి నాకు జస్ట్ 15 రూపీస్ పడింది అంతే. మీరు కానీ ఈ స్టోన్ లేస్ ఉంది కదా, దాని ప్లేస్ లో నెయిల్ పెయింట్ కానీ వేసుకున్నారంటే మీ దగ్గర ఉన్నది లేదంటే మీ శారీకి మ్యాచింగ్ అయ్యేది మీకు ఇంకా తక్కువలో అయిపోతాయి. ఫైనల్లీ మీకు ఈ ఐడియా ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అలాగే ఐడియా నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. subscribe చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఎందుకంటే ఇటువంటి మంచి మంచి రీయూస్ ఐడియాలు ఛానల్లో బోల్డ్ వస్తాయి.